Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో యాక్షన్ అంతా పూర్తి అయిపోయేసరికి టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు యాక్షన్ పూర్తి అయిపోయేసరికి మదనపల్లి టమోటా మార్కెట్లో చిన్న బాక్సుల విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకడం జరిగింది, టూ థర్టీ రూపీస్. ఇంకా పెద్ద బాక్సుల విషయానికి వస్తే ముప్పై కేజీల బాక్సు ప్రారంభ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమై వంద వంద యాభై రూపాయల వరకు అయితే ప్రారంభ కాయలు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో ధర అయితే పలకటం జరిగింది. అలాగే ఇంకా సెకండ్ గ్రేడ్ కాయల విషయానికి వస్తే వంద యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల రూపాయల వరకు అయితే సెకండ్ గ్రేడ్ కాయలు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో ధర అయితే పలకటం జరిగింది. ఇంకా యాక్షన్ అంతా పూర్తయిపోయేసరికి మదనపల్లి టమోటా మార్కెట్లో టాప్ ధరల విషయానికి వస్తే ఈరోజు మూడు వందల నుంచి ప్రారంభమై మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల అరవై రూపాయల వరకు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Three hundred rupees to four hundred sixty rupees top price in Madanapalle tomato market yard. Okay friends, information మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ రెడ్ కలర్ కనపడుతున్న సబ్స్క్రైబ్ బటాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.